ప్రార్థన చేసుకొని ప్రారంభించుకుందాం. స్తోత్రం స్తోత్రం నాలతో తండ్రి ప్రభా నక్షత్రకి జరిగించి జరిగించి జయకర మీరు ఉండండి ఈ రాత్రికాల. అందరం చప్పట్లు కొడుతూ అందరం కలిసి పాడదాం. వీచే గాలి స్వాగతమని వెలిగే తార సందడి చేసే, వీచే గాలి స్వాగతమని వెలిగే తార సందడి చేసే, ఇన్ని నాళ్ళ నిరీక్షణ ఫలించగా, ఇన్ని నాళ్ళ నిరీక్షణ ఫలించగా, శ్రీయేసుడేలలోన ఉదయించెగా, శ్రీయేసుడేలలోన ఉదయించెగా. సర్వోన్నతమైన స్థలములలో దేవునికి మహిమ కలుగునుగాక, సర్వోన్నతమైన స్థలములలో దేవునికి మహిమ కలుగునుగాక, దేవునికే ఘనత కలుగునుగాక, దేవునికే ఘనత కలుగునుగాక. వీచే గాలి స్వాగతమని వెలిగే తార సందడి చేసే.
అంబస్య పారే భవనస్య మధ్యే నాకస్య పుష్టే మహతో మహీయన్. అంబస్య పారే భవనస్య మధ్యే నాకస్య పుష్టే మహతో మహీయన్. శుక్రేణ జ్యోతి గుంషే సామను ప్రవిష్ట ప్రజా ప్రతిచరతే గర్భే అంతః గర్భే అంతః. సృష్టికర్త అయిన వాడు సృష్టిగా మారే, కాలమే లేని వాడు కాలము చేరే. సృష్టికర్త అయిన వాడు సృష్టిగా మారే, కాలమే లేని వాడు కాలము చేరే. దేవుడయే ఉన్నవాడు మనిషిగా మారే, దేవుడై ఉన్నవాడు మనిషిగా మారే. మాతృగర్భమందు చేరే ఆటలు ఆడే, మాతృగర్భమందు చేరే ఆటలు ఆడే, ఆటలు ఆడే. వీచే గాలే స్వాగతమనియే, వెలిగే తారా సందడి చేసే. రాజుగా ఉన్నవాడు దాసుడు ఆయే, పుడమియే పులకించగ పాదము మోపే, పుడమియే పులకించగ పాదము మోపే. దూతలంత సంతసించి స్తోత్రము చేసే, దూతలంత సంతసించి స్తోత్రము చేసే, స్తోత్రము చేసే.
వీచే గాలి స్వాగతమనియే, వెలిగే తార సందడి చేసే. వీచే గాలి స్వాగతమనియే, వెలిగే తార సందడి చేసే. ఇన్ని నాళ్ళ నిరీక్షణ ఫలించగా, ఇన్ని నాళ్ళ నిరీక్షణ ఫలించగా, శ్రీయేసుడే ఇలలోన ఉదయించెగా, శ్రీయేసుడే ఇలలోన ఉదయించెగా. సర్వోన్నతమైన స్థలములలో దేవునికే మహిమ కలుగునుగాక. సర్వోన్నతమైన స్థలములలో దేవునికే మహిమ కలుగునుగాక. దేవునికే ఘనత కలుగునుగాక. దేవునికే ఘనత కలుగునుగాక. వీచే గాలి స్వాగతమని, వెలిగే తార సందడి చేసే. Praise Lord.
జీవరాశి అంతా నీదు మహిమనే ప్రస్తుతించగా, స్వరమెత్తి పాడి నీ మహిమ కార్యములను స్థలమునందు ప్రకటించెదా. సర్వ ఎంత నీదు మహిమనే ప్రస్తుతించగా స్వరమెత్తి పాడి నీ మహిమ కార్యములను ప్రతి స్థలమునందు ప్రకటించదాం. నీవే మార్గం, నీవే జీవం, నిన్న నేడు రేపు ఒకటిగా ఉన్నవాడవు, విడువవు ఎడబాయవు నా యేసయ్యా. నిన్న నేడు రేపు ఒకటిగా ఉన్నవాడవు, విడువవు ఎడబాయవు నా యేసయ్యా. సర్వ సృష్టిలోని జీవరాశి అంతా నీ మహిమ కార్యములను ప్రతి స్థలమునందు ప్రకటించదా. ఈ పర్వత శిఖరాకాశం నీ అద్భుత కార్యములే, ఈ పచ్చిక భూమి నది. పర్వత శిఖరాకాశం నీ అద్భుత కార్యములే, ఈ పచ్చిక భూమి నదులు నీ చేతి పనులే. నీవు లేనిదే ఏమి కలుగలేదు, ఆది సంభూతుడా. నీవు ఉండగా నాకు భయము లేదు, పరమ జయశాలి. నీవే జీవం, నిన్న విడువవు ఎడబాయవు నా యేసయ్యా. నిన్న నేడు రేపు ఒకటిగా ఉన్నవాడవు, విడువవు ఎడబాయవు నా యేసయ్యా. సర్వ నా పరమ కుమ్మరి నీ రూపములో నన్ను చేసిన పరమ కుమ్మరి, నీ రక్తమునిచ్చి కొన్న ఆది సంభూతుడా, నీవు ఉండగా నా సర్వ సృష్టి ప్రకటించదా ఉన్నవాడవు, విడువవు ఎడా నిన్న నేడు రేపు ఒకటిగా ఉన్నవాడవు, విడువవు ఎడబాయవు.
దారులు ఏ దారి కావాలనో
The Bluetooth device is ready to pair.
పరలోకం మరి ఒకటి పాతాళం. పాతాళం అగ్నిగుండము ఉన్నది ఘోర పాపుల కోసం. అగ్ని ఆరదో పురుగు సావదో గప్పు గప్పున రగులుతున్నది. ధనవంతుడు మరణించి అగ్నిలో ఉన్నాడు, ధనవంతుడు మరణించి అగ్నిలో ఉన్నాడు. అబ్రహాము రొమ్ముపై లాజరుని చూసాడు, అబ్రహాము రొమ్ముపై లాజరుని చూసాడు. ధనవంతుడు చూసి ఆశ్చర్యపడ్డాడు. రెండే రెండే దారులు, ఏ దారి కావాలన మానవా? ఒకటి పరలోకం మరి ఒకటి పాతాళం. పాతాళము కావాలనో పరలోకము కావాలనో తెలుసుకో.
మానవా. పుడతావు నీవు దిగంబరిగా, ఎళతావు నీవు దిగంబరిగా, గాలి మేడలో ఎన్నో కడతావు, నాకంటే ఎవ్వరో ఉన్నారంటావు. లోకములో ఘోరమైన పాపాలు చేస్తారు, పాపాలు నిన్ను అగ్నిలో వేస్తాయి. అగ్నిలో పడకుండా యేసు ప్రభుని నమ్ముకో. రెండే రెండే దారులు, ఏ దారి కావాలనో మానవా? ఒకటి పరలోకం, మరి ఒకటే పాతాళం. పాతాళము కావాలనో పరలోకము కావాలనో తెలుసుకో మానవా, తెలుసుకో మానవా. హల్లెలూయా.
పని చేసిందా? పాడేనా?
బాగా.
మారని దేవుడవు నీవేనయ్యా, మరుగై ఉండలేదు నీకు యేసయ్యా. మారని దేవుడవు నీవేనయ్యా, మరుగై ఉండలేదు నీకు యేసయ్యా. సుడులైనా సుడిగుండాలైనా వెదలైనా వ్యాధి బాధలైనా మరుగై ఉండలేదు నీకు యేసయ్యా, మరుగై ఉండలేదు నీకు యేసయ్యా. మారని దేవుడవు నీవేనయ్యా, మరుగై ఉండలేదు నీకు యేసయ్యా.
చిగురాకుల కొసర నుండి జారిపడే మంచులా నిలకడలేని నా బ్రతుకును మార్చితివే. చిగురాకుల కొసర నుండి జారిపడే మంచులా నిలకడలేని నా బ్రతుకును మార్చితివే. మధురమైన నీ ప్రేమను నే మరువలేనయ్యా, మధురమైన నీ ప్రేమను నే మరువలేనయ్యా. మరువని దేవుడవయ్యా మారని యేసయ్యా, మరువని దేవుడవయ్యా మారని యేసయ్యా. మారని దేవుడవు నీవేనయ్యా, మరుగై ఉండలేదు నీకు యేసయ్యా. నా జీవిత యాత్రలో మలుపులెన్నో తిరిగిన నిత్య జీవ గమ్యానికి నన్ను నడిపించితివే. నా జీవిత యాత్రలో మలుపులెన్నో తిరిగిన నిత్య జీవ గమ్యానికి నన్ను నడిపించితివే. నిలిచియుందునయ్యా నిజ దేవుడవనచు, నిలిచియుందునయ్యా నిజ దేవుడవనచు, నన్ను చూచినావయ్యా.
అవ్వటం ఇప్పుడు పుష్పం దగ్గరకు వచ్చి హామీలు స్థలం ఎక్కడ మరణించబడి మనం ఏం చేస్తాం? దేవుడు ఆయన చూడరు. అన్నను పరిశుద్ధ వాళ్ళు.